సిద్దిపేట జిల్లా మర్కుక్ మండల కేంద్రంలోని పురాతన ఆలయం రంగనాయక స్వామి ఆలయంలో ఆదివారం హైదరాబాద్ లంగర్ హౌస్ కు చెందిన ఆర్యవశ సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తులసి దామోదర కళ్యాణం సామూహిక వాసవి పారాయణం కార్తిక భోజన మహోత్సవం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా రంగనాయక స్వామి ఆలయ కమిటీ అధ్యక్షులు గుండా శ్రీనివాస్ ప్రధాన కార్యదర్శి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ రంగనాయక స్వామి ఆలయం ఎంతో దేవాలయం అని ఇక్కడి వారితో పాటు ఎంతో మంది సుదూర ప్రాంతాల నుండి ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారని లంగర్ హౌస్ నుండి ఆర్యవయశ సంఘం వారు ఇక్కడికి రావడం కార్తీక వన భోజన కార్యక్రమం నిర్వహించడం సంతోషంగా ఉందని వారిని అభినందించి స్వామివారి కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలని ఆకాంక్షించారు అనంతరం లాంగర్ హౌస్ ఆర్యవైశ సంఘం అధ్యక్షులు వెంకట మధుసూదన్ రెడ్డిశెట్టి కృష్ణమూర్తి మాట్లాడుతూ రంగనాయక స్వామి ఆలయ ప్రాంగణంలో కార్తీక వన భోజనం నిర్వహించుకోవడానికి అవకాశం కల్పించిన ఆలయ కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రాంతం చాలా బాగుందని అన్నారు మూడు వందల యాభై మంది వరకు వన భోజనాల కార్యక్రమం పెట్టుకొని మన ఆలయ వైశ్య సంఘం నుండి రంగరాజు నుంచి వచ్చారు కా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము అలాగే ఈరోజు కార్యక్రమం మన రుద్రాభిషేకం శివుని అభిషేకం చేశారు అలాగే రంగనాయక స్వామి అర్చన అలాగే వన భోజనాల కార్యక్రమం ఉన్నది కాబట్టి ఈరోజు ప్రత్యేకమైన రోజు వారికి వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఇచ్చిన సందర్భించి మేము మర్పు మర్పు గ్రామానికి రావడం జరిగింది సో ఇక్కడ కమిటీ మెంబర్స్ కానీ ఆర్య కమిటీ మెంబర్స్ కానీ ఆర్యవేష కమిటీస్ మెంబర్స్ సో వాళ్ళ కమిటీ మెంబర్స్ కానీ మాకు ఎంత సహకరించిందో అంటే నిజంగా చెప్తున్నాను ఈ విలేజ్ వచ్చిన తర్వాత వాళ్ళ సహాయ సహకారాలు మాకు చాలా బాగా చేశారు సో ఇప్పుడు ఎన్విరాన్మెంట్ మాత్రం చాలా బాగుంది ఇక్కడ ప్రతి సంవత్సరం అవ్వడం కోరుకుంటున్నాము సో నగరం నుంచి ఈసారి ఐదు బస్సులు అంటే దాదాపు మూడు వందల యాభై మంది వచ్చాము సో ఈ టెంపుల్ విశిష్టత గురించి చాలా వాళ్ళు చాలా చెప్పారు సో అది డిస్కషన్ చేయాలంటే చాలా టైం పడుతుంది జయ రెండు ఇది పట్నంలో వాళ్ళు చాలా మంది ఒక ట్రిప్ లాగా అయిపోయింది కాకపోతే పిల్లలకు ఊరు ఎన్విరాన్మెంట్ తెలియదు ప్రత్యేకంగా ఊరు యొక్క వాతావరణం ఎలా ఉంటుంది ఏంటి అని తెలుసుకునేది ప్రత్యేకమైన ఆకర్షణ అందుకు హైడ కా జంగ ఉన్న వాళ్ళకు ఉన్న చెట్లకు చాలా ఉద్యోగం ఉంటుంది ఇక యూట్యూబ్లో అయితే అసలు బట్టే చూపించేస్తారు సో దానికోసమని ఇరవై నాలుగు గంటలు కాబట్టి పద్నాలుగు గంటలైనా ఊళ్ళో ఉంచి పిల్లలు చూపించి ఈ వంటకాలు చూపించి వాతావరణం చూపించి లోక దినాన్ని చూపించిన విచిత్ర విచిత్రంగా చూస్తున్నారు సో ఇది ప్రతి సంవత్సరము దేవుడు దేవాల ప్రతి సంవత్సరం గీయాలను కోరుకుంటున్నారు